Welcome to MASS TV. గత 4 రోజులుగా కాకినాడ నగరంలో ప్రజలకు పరిశుభ్రమైన నీరు అందడం లేదని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ వెంకట్రావు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం కమిషనర్ కాకినాడ వాటర్ వర్క్స్ లో మంచినీటి శుద్ధి కేంద్రాన్ని పరిశీలించారు. పరిశుభ్రమైన నీరు ప్రజలకు అందడం లేదని అధికారులు ప్రశ్నించగా సరైన సమాధానం చెప్పకపోవడంతో అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు కార్యాలయంలో కూర్చోకుండా ఫీల్డ్ విజిట్ కు వెళ్తే వాస్తవాలు తెలుసుకోవాలని కమిషనర్ సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాటర్ వర్క్స్ నుంచి శుభ్రమైన నీరు ప్రజలకు వెళ్తున్నప్పటికీ పైప్ లైన్ ఇబ్బందుల వలన మంచినీరు ప్రజలకు అందడం లేదన్నారు. ఆ సమస్యను తక్షణమే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా రోజుకు 10 శాంపుల్స్ ను ఇంటింటికి ఇమ్యూనిటీ సెక్రటరీలు వెళ్లి సేకరించాలని, వాటిలో ల్యాబ్ పరీక్షలు నిర్వహించాలని సూచించారు. ఉదయం, సాయంత్రం కుళాయిల ద్వారా ప్రజలకు మంచినీరు అందించడం జరుగుతుందన్నారు. కమిషనర్ వెంట మున్సిపల్ అధికారులు సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
అది నేను చెప్తుంది, పొరపాటు ఎక్కడైనా జరుగుతుంది. రెక్టిఫై చేయడానికి ట్రై చేయండి, కవర్ చేయడానికి ట్రై చేయండి.
అబ్బా, లేదు సార్.
మరి నేను మూడు రోజుల క్రితమే మీ మేనేజర్ చెప్పాడు సార్.
నేను ఎప్పుడు రెక్టిఫికేషన్ వెళ్తాను సార్.
ఇంకెవరు చెప్పాలి, ఎలా చెప్పాలి?
సార్, మనకి రా వాటర్ ఎలా ఉంటున్నాయి సార్? ఇది అరకట్ట నుంచి వచ్చే రా వాటర్ సార్, సామాన్ల నుంచి రా వాటర్.
మీరు రా వాటర్ని ట్రీట్మెంట్ చేసే కదండి పంపిస్తారు.
ట్రీట్మెంట్ చేసి
ట్రీట్మెంట్ చేసిన వారు ఇక్కడ ఉంటుంది. మీరు ఇది చూపించి మీరంతా చాలా చాలా సాఫీగా ఉందని చెప్తున్నారు. ఫీల్డ్లోకి వెళ్ళండి, ఫీల్డ్లో ఎందుకు వచ్చిందో చెప్పండి, చూడండి. దీని ఒక్కదాంతో అయిపోద్ది. Go to the field, speak with the households. నాలుగు బకెట్ల ముందు ఎట్లా వస్తుంది? మీరు ఇదంతా బాగానే ఉంది, మధ్యలో ఎక్కడో దగ్గర గ్యాప్ వస్తుంది. లేదా ఇక్కడి నుంచి మీరు హెడ్ వాటర్ వర్క్స్ పంపిస్తున్నారు, అక్కడ నియర్ బై ఇది ఉంటుంది కదా ట్యాంక్, వాటర్ ట్యాంక్ ఉంటుంది కదా, అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉందో చెప్పండి, ఇన్వెస్టిగేట్ చేయండి. అన్నీ నాకు ఒక పాజిటివ్ పిక్చర్ ఇవ్వడానికి ట్రై చేయకండి.
నేనే పెడతాను.
ఎన్ని రోజులు మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటారు.
లేదు, లేదు.
పబ్లిక్తో మాట్లాడండి, పబ్లిక్తో మాట్లాడితే వాటర్ సప్లై గురించి కూడా ప్రజలు వాటర్ సప్లై క్వాలిటీ గురించి కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాటర్ బాగానే ఉంది, సఫిషియెంట్ వాటర్ సప్లై అవుతుంది. మార్నింగ్ 5:45 నుంచి సాయంత్రం మధ్యాహ్నం మళ్ళీ మార్నింగ్ 9 వరకు వస్తుంది, సాయంత్రం కూడా సఫిషియెంట్ వాటర్ వస్తుందని చెప్తున్నారు. అయితే వాటర్ ఇనీషియల్గా వచ్చేటప్పుడు కొద్దిగా స్మెల్ వస్తుంది లేదా కొద్దిగా నాచులాగా వస్తుందని చెప్పారు. దాని మీద ఇమీడియట్గా ఇక్కడ హెడ్ వాటర్ వర్క్స్ వచ్చి వెరిఫై చేసాం. హెడ్ వాటర్ వర్క్స్లో బాగానే ఉంది. ఆన్ the way supply లైన్స్లో ఎక్కడో దగ్గర కంటామినేట్ అయ్యి ఉండొచ్చు. అటువంటి పరిస్థితి ఏముందో ఒకసారి వెళ్ళి పబ్లిక్ స్టాండ్ పోల్స్ ఎక్కడైతే అవి ఇన్స్పెక్ట్ చేయమని చెప్పాం, అవి ఇమీడియట్ రెక్టిఫై చేయమని చెప్పాం. అదేవిధంగా ప్రతి హౌస్లో ప్రతిరోజు కూడా 10 శాంపిల్స్ కలెక్ట్ చేసి టెక్నికల్ కెమికల్ ఎగ్జామినేషన్ చేయటం. అంతేకాకుండా ప్రతి సెక్రటరీ కూడా, కమ్యూనిటీ సెక్రటరీ 25 మంది హౌస్ హోల్డ్స్కి వెళ్ళి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాటర్ క్వాలిటీ ఎలా ఉందో కూడా చెక్ చేయమని చెప్పాం. ఎక్కడైనా కానీ వాటర్లో ఏది క్వాలిటీలో తేడా ఉంటే ఇమీడియట్గా వాటి మీద యాక్షన్ తీసుకోవడానికి స్టార్ట్ చేయమని చెప్పి ఇప్పుడు నేను ఒక దగ్గరికి వెళ్ళి చూశాను. అక్కడ వాటర్కి పైపు తీసుకునేదానికి కొంచెం ఇన్కన్వీనియంట్గా ఉంది. ఇమీడియట్గా దాన్ని అప్ చేసి అది రెక్టిఫై చేయమని చెప్పడం కూడా జరిగింది. ఈ విధంగా కంటిన్యూస్గా ఎవరైతే కమ్యూనిటీ సిబ్బంది ఉన్నారో వాళ్ళు వార్డుల్లో తిరిగి డైరెక్ట్గా హౌస్ హోల్డ్స్ వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ తాలూకు వాటర్ క్వాలిటీ ఎలా ఉందో తెలుసుకుంటే ఎండ్ యూజర్స్ చివరికి వినియోగదారులు హౌస్ హోల్డ్స్ వాళ్ళే కాబట్టి, వినియోగదారులే కాబట్టి వాళ్ళని అడిగితే కరెక్ట్ పిక్చర్ వస్తుందని చెప్పి ప్రతి కమ్యూనిటీ సెక్రటరీస్కి, ఏఈస్ కూడా ఫీల్డ్కి తిరిగి పబ్లిక్తో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకొని తద్వారా మనం రియల్ పిక్చర్ తెలుసుకోవడం ద్వారా యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పి అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.